సార్వత్రిక ఎన్నికల ప్రచారం రేపటితో ముగుస్తుండటంతో ప్రధాన పార్టీ ముఖ్య నేతలు, అభ్యర్థులు ప్రచార జోరు పెంచారు. సభలు, సమావేశాలు, రోడ్ షోలతో ప్రచారం హోరెత్తిస్తున్నారు. గడప గడపకు వెళ్లి తమకే ఓటు వేయాలంటూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడంలో అభ్యర్థులు తలమునకలవుతున్నారు.
సార్వత్రిక ఎన్నికల పోలింగ్ గడువు సమీపించడంతో పార్టీలు, అభ్యర్థులు ప్రచారాన్ని ఉధృతం చేశారు. తుది విడత ప్రయత్నాల్లో జోరు పెంచారు. భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని బాంబులగడ్డ ప్రాంతంలో స్థానిక M L A Gandra Satyanarayana Rao C P I, C P M నాయకులతో వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి జగిత్యాల జిల్లాలో సుడిగాలి పర్యటన చేస్తూ ఓట్లు అభ్యర్థించారు. మహబూబాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ ను గెలిపించాలని కోరుతూ మహబూబాబాద్ జిల్లా మరిపెడలో పార్టీ ఆధ్వర్యంలో భారీ ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా పకడ్బందీగా, పటిష్టవంతంగా, సమర్థవంతంగా, శక్తివంతంగా పాలన చేయాలంటే పార్లమెంటు సభ్యులు మనందరికీ పదిహేను మంది పార్లమెంటు సభ్యులు మనకి పార్లమెంట్ లో ఉండాలి. ఉంటే మన ముఖ్యమంత్రి ఇంకా శక్తివంతుడు అవుతాడు, బాహుబలి అవుతాడు. రేపు రాబోయేటటువంటి రాహుల్ గాంధీ గారి ప్రభుత్వంలో మీ అందరి ఆశీర్వాదంతో బలరాం నాయక్ గారు మళ్లీ మంత్రిగా వస్తాడు. అప్పుడు మన పనులన్నీ సులువుగా అయిపోతాయి. కేంద్రంలో ఏది పెండింగ్ లేకుండా విభజన చట్టంలో పది సంవత్సరాలు బట్టి మూలుగుతున్నటువంటి సమస్యలు, అది బయ్యారం ఉక్క, వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీయా, ఇంకా అనేక రకమైనటువంటి రైల్వే లైన్స్, భద్రాద్రికి పుణ్యక్షేత్రానికి రైల్వే లైన్ ఏర్పాటు చేయటం, ఇంకా గోదావరి జలాల్ని మన ప్రాంతానికి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం మొత్తం కూడా కేంద్ర పరిధిలో ఉంటాయి.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్లో భువనగిరి పార్లమెంటు భారాస అభ్యర్థి క్యామ మల్లేష్ తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ తో కలిసి ప్రచారం చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని పలు గ్రామాల్లో ఉపాధి హామీ పనులు జరుగుతున్న ప్రాంతాలకు వెళ్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ప్రచారం చేశారు. వరంగల్ పార్లమెంటు భారాస అభ్యర్థి సుధీర్ కుమార్ ని గెలిపించాలని కోరారు. వర్ధన్నపేటలో నిర్వహించిన భారాస విస్తృత స్థాయి సమావేశంలో మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ మధుసూదనాచారితో కలిసి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొన్నారు. ఓటమి భయంతోనే భాజపా కార్యకర్తలు కేటీఆర్ ప్రచార సభలో హనుమాన్ భక్తుల నాటకమాడారని మాజీ మంత్రి జోగు రామన్న ఆరోపించారు. కేటీఆర్ కాన్వాయ్పై దాడిని తీవ్రంగా ఖండించారు. మెదక్ భారాస అభ్యర్థి వెంకటరామిరెడ్డికి మద్దతుగా దుబ్బాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. నల్గొండ భారాస అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి సైతం జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పార్టీ నేతలతో కలిసి రోడ్ షో నిర్వహించారు. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ భారాస ఎమ్మెల్యే అభ్యర్థి పద్మారావు గౌడ్, ఎమ్మెల్యే ముఠా గోపాల్ ముస్లిం ఓటర్లను కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు.
సికింద్రాబాద్ భాజపా అభ్యర్థి కిషన్ రెడ్డికి మద్దతుగా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ప్రచారం చేశారు. దోమలగూడలోని ఇందిరా పార్క్లో ఉదయం నడక కోసం వచ్చిన ప్రజలతో మాట్లాడారు. కమలం గుర్తుకు ఓటు వేయాలని లక్ష్మణ్ అభ్యర్థించారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మోదీని మూడోసారి ప్రధాని చేసేందుకు భాజపాకు ప్రజలు ఓటెయ్యాలని విజ్ఞప్తి చేశారు. జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ను భారీ మెజార్టీతో గెలిపించాలని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో కార్నర్ మీటింగ్లో భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఖమ్మం భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావుకు మద్దతుగా ఆ పార్టీ నేతలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
మన రామాలయం కట్టించారు మోడీ గారు. ఈసారి రామాలయానికి మొత్తం అందరు కలిసి అందరు.
కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బ్రాహ్మణ ఆర్యవైశ్య ఐక్యవేదిక సంఘం విజ్ఞప్తి చేసింది. హిందూ ధర్మ పరిరక్షణకు కట్టుబడి ఉండే నాయకులకి ప్రజలు ఓటు వేయాలని సాధు సంతులు కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలిపింది. ప్రభుత్వ రంగ సంస్థను రక్షించుకోవడానికి కార్మిక వర్గమంతా ఏకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేసింది.